and they are very much helpful.
ఇప్పుడు నార్మల్లీ మేడం, తండ్రికి బట్టతల లేకపోయినా కొడుకుకి బట్టతల వచ్చిన మనం సంఘటనలు కూడా వింటున్నాము. సో ఎందుకు వస్తుందంటారు అసలు? నార్మల్గా ఇప్పుడు జెనెటిక్స్ వైజ్గా జనరేషన్కి అది పాస్ అవుతూ ఉంటుంది.
అవును,
బట్ ఇప్పుడు తండ్రికి వచ్చింది కొడుకు రావడం లేదు, కొడుకు వచ్చింది ఆ తర్వాత వాళ్ళకి రావడం లేదు, అంటే ఎందుకు ఇలా?
ఇది బట్టతల అనేది మల్టీ ఫ్యాక్టోరియల్ నాన్న. ఓన్లీ ఒక జెనెటిక్ ఫ్యాక్టరే కాదు, దానిలో వేరియస్ అదర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. జెనెటిక్లో కూడా ఓన్లీ తండ్రి వైపే చూస్తే ఎలాగా? There is from the mother side also.
Yes, mother side.
Even will be taking the family history. మేనమామకు బట్టతల ఉందా అని కూడా అడుగుతూ ఉంటాం అనమాట. Because nowadays X chromosome మీద కూడా ఉండొచ్చు బట్టతలకు సంబంధించినవి అనేది ఉంది. So the male person will get only Y from the father and X from the mother.
Yes
So mother వైపు కూడా హిస్టరీ తీసుకోవాలి బట్టతల గురించి. సో ఆ విధంగా కొంతమందికి అక్కడ దొరకవచ్చు. అలా లేకున్నా కూడా ఇవాళ రేపు stress factors are very high.
yes
We are running like anything. అందరము చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అర్నింగ్లో కానివ్వండి, గ్రోత్లో కానివ్వండి, we are struggling a lot.
yes.
So this stress is going to definitely imbalance the hormones. So hormonal imbalance అయినప్పుడు సో మోర్ ఆండ్రోజెనిక్ హార్మోన్స్ అని అంటూ ఉంటాం. మేల్ ఇదిగా పనిచేసే హార్మోన్స్ ఎక్కువ అయ్యాయి అనుకోండి, definitely they are going to make the balding earlier and faster. యంగేజ్లోనే రావడము, మనం ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయిపోవడము, సో ఇలా జరుగుతుంది.
నార్మల్గా మనం అబ్బాయిల్లో బట్టతల చూసుంటాం, బట్ అబ్బాయిల్లో కొంచెం సగానికి ఎక్కువగా ఉంటుంది, బట్ అమ్మాయిల్లో ఒకరిద్దరికే ఉంటుంది. సో దానికి కారణాలు ఏమై ఉంటాయి?
యాక్చువల్గా మీరు అడిగింది బాగానే ఉంది. ఇది ఇంకా ఐదారేళ్ల క్రితం మాట అని చెప్పాలి నేను. ఐదారేళ్ళు పదేళ్ల క్రితం మాట. But what we are seeing now is అమ్మాయిల బట్టతల పెరిగిపోతుంది.
Okay
Female pattern loss is pattern hair loss is increasing now a lot because of, again I would like to say, life style సరిగా ఉండట్లేదు, stress, hormonal imbalances again, and obesity, that is another major factor for this.
okay okay
ఇక కంపారిటివ్లీ అబ్బాయిల్లోనే ఎందుకు అన్న దానికి it's a very simple answer I think.
yes.
Because male hormones are going to cause balding. They are going to, అది ఇంకా భగవంతుడు నేచర్లో అలా పెట్టాడు, మనం ఏం చేయలేం దాన్ని. సో ఆ మేల్ హార్మోన్స్ పెరగద్దు అన్నట్టు ఇన్హిబిట్ చేస్తాయి సర్టన్ ఏరియాస్, కొన్ని areas. But otherwise you can see occipital area అంటాం, వెనకల వైపు ఎవరికి జుట్టు పోదు కదా, కొన్ని ఏరియాస్ లో ఆ హార్మోన్ వల్ల అలా అవుతుంది. అదే ఫీమేల్ హార్మోన్ కి అలా ఉండదు కాబట్టి ఫీమేల్స్ లో బానే ఉంటుంది. With the age male female hormones తేడా అయినప్పుడు మటుకు ఇలా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
తెల్లగా ఉన్న వాళ్ళ కంటే కూడా, అంటే అబ్బాయిలు అవ్వనివ్వండి అమ్మాయిలు అవ్వనివ్వండి, బ్లాక్గా ఉన్న వాళ్ళే చాలా హెల్దీగా ఉన్నారు అని చెప్పి ఒక ఉంది. సో దానికి మీరేం చెప్తారు?
అట్లయితే అట్లా కాదు, కానీ వాళ్ళ వాళ్ళు చెప్పే ఉద్దేశం నేనేమనుకుంటున్నానంటే అనీమియా అని వినే ఉంటారు మీరు, రక్తహీనత.
Yes ma'am. Yes yes
రక్తహీనత ఉన్న వాళ్ళు పాలిపోయినట్టు ఉంటారు, తెల్లగా ఉంటారు అన్నది number one.
yes yes
ప్లస్ వాళ్ళ స్కిన్ కొంచెం సెన్సిటివ్గా అనిపిస్తుంది మనకు చూడగానే ప్రాబబ్లీ, అందుకని వీళ్ళు ఏదో స్ట్రాంగ్ కాదని అనుకుంటాం. Nothing like that. తెల్లగా ఉన్న వాళ్ళు, నల్లగా ఉన్న వాళ్ళు అంతా ఓకే, స్ట్రెంగ్త్ వైజ్ అట్లా ఏం లేదు. కాకపోతే కొన్ని ప్లస్ are minus factors ఉన్నాయి. బాగా ఫేర్గా ఉన్న వాళ్ళకి సన్ ప్రొటెక్షన్ ఎక్కువ కావాలి
ఓ okay.
in the form of preventing skin cancers అనుకోండి, ఫ్రెకిల్స్ అనే పిగ్మెంటేషన్ అనుకోండి. బాగా డార్క్ ఉన్న వాళ్ళు they are protected from the skin cancers also. So వాళ్ళ మెలనిన్ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుంది. కాకపోతే వీళ్ళు సన్కి ఎక్స్పోజ్ అయితే ఇంకా నల్లగైపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
సో కాబట్టి ప్రతి ఒక్క టైప్ ఆఫ్ స్కిన్కి plus or minus are there. మనము ఈ స్కిన్ రొటీన్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చిందే ఎందుకు? అందరికీ కావాల్సిందే. నేను తెల్ల నల్ల ఏమీ లేదు, అందరికీ స్కిన్ రొటీన్ కావాల్సిందే. దానిలో number one moisturizer, sunscreen, and depending upon their age వాళ్ళకి ఏహెచ్ఏ బిహెచ్ఏ సీరం కావాలా, రెటినాల్ సీరం కావాలా as an anti aging serum, ఈ ప్లస్ are మైనస్లు చేసుకుంటూ వెళ్తే ఒక హెల్దీ స్కిన్ని throughout the life maintain చేసుకోవడానికి వీలవుతుంది. అలాగే క్లెన్జర్స్ కూడా డిపెండింగ్ అపాన్ the season, ఇప్పుడు వింటర్లో ఎలాంటివి వాడాలి, సమ్మర్లో ఎలాంటివి వాడాలి. సమ్మర్లో వాడేవి వింటర్లో హార్ష్ వాడితే డ్రై అయిపోతుంది.
సీజన్ బట్టి కూడా.
సీజన్ని బట్టి కూడా మనం చూస్ చేసుకుంటూ స్కిన్ రొటీన్ని సెట్ చేసుకుంటూ వెళ్ళాలి. So any doubt, better you consult proper dermatologist and take guidance and go ahead.
Madam, ఇప్పుడు నార్మలీ జనరల్గా అమ్మాయిలకి అవాంఛిత రోమాలు అంటే లైక్ పెదాల పైన లైక్ మీసాలు, గడ్డలు అట్లాంటివి వస్తూ ఉంటాయి కదా, సో ఎందుకంటారు అలా? దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
Definitely ఇక్కడ కూడా మనం కాజ్ కనుక్కోవాలంటే అవి హార్మోన్ డిస్టర్బెన్సెస్ వల్లే కదా. మనందరికీ మధ్య common word, everyone knows P C O S, polycystic ovarian syndrome, what everyone everybody know this term. So ఇందులో హార్మోన్ డిస్టర్బెన్స్ వల్ల ఇక్కడ కూడా అంతే, ఫీమేల్ హార్మోన్ తగ్గిపోయి మేల్ హార్మోన్ పెరగటం వల్ల మేల్స్ కదా గడ్డాలు మీసాలు వచ్చినట్టు ఆ ఏరియాల్లో ఫీమేల్స్కి హెయిర్ స్టిమ్యులేట్ అవుతుంది.
మ్మ్. ఆ.
So first sort out the problem, give proper treatment to the hormone imbalance. Then మనకున్న ఒకటే ఒక అవకాశం ఏంటి అంటే hair removal laser laser treatment చేసుకొని ఆ అవాంఛిత రోమాల్ని తొలగించుకోవాలి. Depending upon the age, depending upon the hormone problems, కొందరికి ఎయిట్ టు టెన్ సెషన్స్ పట్టొచ్చు, కొందరికి టెన్ టు సిక్స్టీన్ సెషన్స్ కూడా పట్టొచ్చు వాళ్ళ అండర్లయింగ్ హార్మోన్ ఇష్యూస్ని బట్టి.
మ్మ్.
But it is called permanent hair reduction. Don't be under impression ఇప్పటి వరకు కూడా ఏ లేజరు లేదు మొత్తం హెయిర్ని మాయం చేయడానికి.
మ్మ్.
రిడక్షన్ అంటే థిక్ హెయిర్ని థిన్ హెయిర్ చేసి ఇంతకు ముందు ఉన్న హెయిర్ కన్నా పల్చగా ఉంచుతుంది.
మ్మ్.
That stage is permanent.
మ్మ్.
అక్కడ నుంచి మళ్ళీ వెనక్కి ఏమి రాదు.
అంటే దానికి ఎంత టైం మేడం నార్మల్గా ఒక్కోసారి చేయించుకుంటే?
అదే చెప్తున్నా కదా, ఒక్కొక్కళ్ళకి వాళ్ళకి హార్మోన్ ప్రాబ్లమ్స్ ఏం లేవనుకోండి, ఎయిట్ టు టెన్ సెషన్స్లో we can reach that.
మ్మ్.
But underlying hormone problems ఉన్నాయనుకోండి, టెన్ టు ట్వెల్వ్ సెషన్స్ పట్టచ్చు.
okay. మ్మ్.
ఇంకా కొంతమందికి మెయింటెనెన్స్ సెషన్స్ అంటాం. ఇవన్నీ monthly once, two months once చేస్తూ ఉంటాం. మెయింటెనెన్స్ సెషన్స్ అనేవి ఇయర్లీ ట్వైస్ అలా చేస్తూ పోవాలి. ఎప్పటి వరకు చేయించుకుంటూ పోవాలి చాలా మంది అడుగుతూ ఉంటారు. ఒక్కసారి మేము లేజర్ చేసిన తర్వాత వన్ ఇయర్ వరకు జుట్టు రాలేదు అంటే ఓకే, టేక్ it easy. ఆ తర్వాత వచ్చిన జుట్టు మేము లేజర్ చేసినా కూడా ఉపయోగం లేదు. So that is అప్పటి వరకు వాళ్ళు చేయించుకోవచ్చు as a maintenance also yearly twice. It all depends upon again their underlying hormonal issues and how thick the hair is.
ఇప్పుడు నార్మల్గా హెయిర్ ప్లాంటేషన్ అనేది చాలా మంచి బిజినెస్ కూడా అయిపోయింది. అంటే హీరోల దగ్గర నుంచి సీరియల్ సెలబ్రిటీస్ కావచ్చు, హీరోస్ కావచ్చు, మనం ఎక్కడ చూసినా ఆ, అది ఒరిజినలా లేకపోతే ఏంటా అనేది కూడా తెలిసిపోతుంది. సో అది అసలు మనకి health కి మంచిదేనా, అసలు చేయించుకోవచ్చా, అసలు Side Effects ఏమైనా ఉంటాయా, దాని గురించి ఏం చెప్తారు?
మనిషికి అందంలో అలంకరించుకోవడానికి హెయిర్ వెరీ ఇంపార్టెంట్ అండి. So definitely we should agree it's a good aesthetic point, they should have a very good hair, కాదనడానికి లేదు.
Yes.
ఎస్, మరి లేని వాళ్ళకి అసలు ఇక మనం పిఆర్పీలు చేసినా రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ చేసినా రాదు ఈ ఏరియాలో అన్నప్పుడు yes they have to go for hair transplantation. It's a very safe procedure. Again I stress here, done by a proper dermatologist or a plastic surgeon, not by ఎక్కడ పడితే అక్కడ చేయించుకోవద్దు.
ఎక్కడ పడితే అక్కడ చే
సో వాళ్ళ ద్వారా చేయించుకున్నదైతే నో ప్రాబ్లం. ఎందుకంటే అలైన్మెంట్, హెయిర్ ఎలా పెడతారు, ఎక్కడెక్కడ పెట్టాలి, ఎంత గుంపుగా పెట్టాలి. I just want to share my experience. Two days back I got a client, ఎక్కడో చేయించుకున్నారు బెంగళూరులో. ఫైవ్ థౌజండ్ గ్రాఫ్ట్స్ చేశారు, కానీ ఇక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని పొలాల్లో నాట్లు నాటినట్టు నాటారు.
ఓకే.
సో ఆయనకు అలా దూరం దూరం ఉన్న హెయిర్స్, గుబురు లేదు. Then he went back and asked what happened. They said that ఒకదాని నుండి మూడు నాలుగు రావాలి, మీకు రాలేదు అందుకని ఇలా ఉండిపోయారు. No, the alignment was not proper, సరిగా పెట్టలేదు వాళ్ళు. సో ఇలాంటి కొన్ని ఎపిసోడ్స్ని పట్టుకొని మనం అందరము దీన్ని అపోహ అని అనుకుంటున్నాము. I mean not it's not good అని అనుకుంటున్నాము, but nothing like that. Hair transplantation is a very safe procedure done by a proper doctor.
అది కూడా ఎక్కడ పడితే అక్కడ చేయించుకోకుండా ఒక స్పెసిఫిక్గా డెర్మటాల్.
Dermatologist or plastic surgeons are also very good. So వాళ్ళతో చేయించుకుంటే no, it's very safe procedure.
ఇప్పుడు చాలామంది మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబర్స్ కానీ చాలామంది ఈ హెయిర్ గురించి కానీ స్కిన్.